Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఒక కప్పు పచ్చిశనగపప్పుతో చాలా రుచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే jantikalu ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం jantikalu చేసుకోవాలంటే శనగపిండి వేసి చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా పచ్చిశనగపప్పుని ఉడకపెట్టి jantikalu చేసుకున్నారంటే చాలా గుల్లగా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే పావు కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు ఒక కప్పు నీళ్ళని పోసి కుక్కర్ మీద మూత పెట్టుకుని ఒక గంట నుంచి రెండు గంటల పాటు నానపెట్టుకోండి. టైం లేకపోతే వెంటనే ఉడికించేసుకోవచ్చు కూడా. టైం ఉంటే ఒక గంట పాటు నానపెట్టుకోండి. నానపెట్టుకోలేకపోతే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుని ఉడికించుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ నేను ఒక గంట పాటు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకుని కుక్కర్ మీద మూత పెట్టి విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మెత్తగా ఉడికిపోతుంది పప్పు అనేది. ఒకవేళ మీకు నానపెట్టుకోకపోతే మరొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా ఇచ్చుకోండి, సరిపోతుంది. ఇలా కుక్కర్ విజిల్ వచ్చి కుక్కర్ అనేది పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పప్పు ఏ విధంగా ఉడికిందో. సో ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా ఉన్నా కూడా పర్వాలేదు, మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరం పడతాయి. ఈ నీళ్ళే వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా ఉడికించుకున్న పప్పుని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా కాటుకలాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ మనకి పప్పు అనేది తగలకూడదు, అలా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారా ఎంత చక్కగా గ్రైండ్ అయిందో. సో ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకోండి. నాకైతే నీళ్ళన్నీ సరిపోయాయి ఇందులోకి గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పుకి మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది హాఫ్ కేజీ వరకు ఉంటుందన్నమాట. మీరు బియ్యం పిండి తీసుకునేటప్పుడు పై పైన అలా తీసుకోకండి, కప్పులోకి కొంచెం కప్పును అలా కింద ట్యాప్ చేశారంటే నిండుగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా పిండి పడుతుంది. అలా మూడు కప్పుల పిండిని తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము అరుగుదలకి చాలా చాలా మంచిది అండ్ మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది. ఇలా చేతిలోకి వేసుకుని కొద్దిగా నలుపుకుని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు స్పూన్ల వరకు వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే రెండు స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. సో ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా ఇలా పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇప్పుడు బియ్యం పిండిలో మనకు పచ్చిశనగపప్పులో వచ్చిన తేమ ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోసారంటే పిండి జారైపోతే తర్వాత jantikalu అనేవి నూనె ఎక్కువ పీల్చేసుకుంటాయి, ప్లస్ రావు కూడా. సో ఇలా చేత్తో ఫస్ట్ పిండి అంతా కూడా అందులోకి కలిసేటట్లు కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిశనగపప్పులో నీళ్లు ఉండడం వల్ల అంత ఎక్కువ నీళ్ళు అనేది పట్టలేదనమాట. ఒకవేళ మీకు నీళ్లు తగ్గినట్లయితే మామూలు నీళ్లు పోసుకుని కలుపుకోవచ్చు. సో ఓన్లీ ఆ పిండితో కలిపితే ఇలా ఉందన్నమాట, బాగా గట్టిగా ఉంది. సో అందుకని ఇందులోకి మామూలుగా కొంచెం నీళ్ళని పోసుకుని కాస్త గట్టిగానే కలుపుకోవాలి పిండిని. బాగా లూజ్గా కలుపుకున్నారంటే jantikalu నూనె ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. నాకైతే కరెక్ట్గా ఒక హాఫ్ కప్ నీళ్లు మాత్రమే పట్టాయి కాబట్టి నీళ్లు ఒకేసారి పోయకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా చేత్తో ఒత్తుతూ కలిపితే పిండి అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. సో ఇలా కొంచెం వేలుతో నొక్కితే కొద్దిగా గట్టిగానే ఉంటుంది. ఇలా కాస్త గట్టిగా పిండి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వేడి వేడి నూనెను పోసుకోవాలి. నూనె అనేది వేడిగా ఉన్నప్పుడు, అంటే ఈ టైంలో పోసారంటే మీకు jantikalu అనేవి గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. ఇదే మెయిన్ అనమాట. ఇలా నూనె వేసి చేసుకోవడం వల్ల చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. సో ఇప్పుడు సైడ్లో ఉన్న పిండిని మధ్యలోకి వేసుకోండి. డైరెక్ట్గా వేడి నూనె మీద చేయి అనేది పెట్టద్దు, కాలుతుంది. సో ఇలా బాగా చేత్తో ఒత్తుతూ కలుపుకున్నారంటే ఈ నూనెకు బాగా సాఫ్ట్ అవుతుంది పిండి. అందుకే ఫస్ట్ కొంచెం గట్టిగా కలుపుకోమన్నాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చేత్తో అలా ఒత్తుతుంటే లైట్గా సాఫ్ట్గా వెళ్ళిపోతున్నాయి కదా వేళ్ళు, ఇలా ఉండాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత దీని మీద కొద్దిగా తడి చేత్తో ఇలా అద్దుకోండి పైన, సో that పిండి డ్రై అవ్వకోకుండా ఉంటుంది. లేదంటే తడి బట్ట వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు నేను మీకు jantikalu ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా డైరెక్ట్గా చేత్తో వేసుకోలేని వాళ్ళైతే ఇలా చిల్లులు గరిటకి వెనక కొద్దిగా నూనెను అప్లై చేసుకుని పెట్టుకోండి. లేదు మేము చేత్తో తీసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకుంటాము అని అంటే ఇలా ప్లేట్కి నూనెను రాసుకుని పెట్టుకోండి. ఒక్కసారి రాస్తే సరిపోతుంది, ప్రతిసారి అవసరం ఏం పడదు. సో ఇప్పుడు jantikalu వేసి చూపిస్తాను. అందుకోసం జంతికల మిషన్ని తీసుకోండి. గన్ టైప్ అయితే ఈజీగా ఉంటుంది, లేదంటే తిప్పేది కూడా కొంచెం పర్వాలేదు. కానీ చేత్తో ఒత్తాలంటే కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి కష్టమవుతుందన్నమాట. ఇప్పుడు దానికి కొద్దిగా ఫస్ట్ మీరు ఏ సైజు హోల్స్ కావాలి అనుకుంటారో ఆ సైజు హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకోండి. దానికి చుట్టూ కొద్దిగా నూనెను రాసేసుకుని ఒక్కసారి రాస్తే సరిపోతుంది, ప్రతిసారి కూడా అవసరం లేదు. ఫస్ట్ కొద్దిగా పిండిని దానిలోకి సరిపడినంత పెట్టేసుకుని క్లోజ్ చేసి ఇలా ఒత్తితే చాలు, చక్కగా ఈజీగా కిందకి jantikalu అనేవి వచ్చేస్తాయి. అసలు దీంతో అయితే పెద్దగా కష్టం అనిపించదు. అండ్ ఇక్కడ నేను చూడడానికి బాగుండడానికి ఇలా చిన్న చిన్నవి వేస్తున్నాను jantikalu అనేవి. లేదనంటే మీరు డైరెక్ట్గా నూనెలో కూడా పెద్దది ఒకటే వేసేసి చేసుకోవచ్చు. కానీ ఇవైతే చూడడానికి తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఒకటి రెండు తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా కొద్దిగా ఒత్తుతూ ఇలా చుట్టూ ఒకటి లేదా రెండు చుట్లు చుట్టేసేసి మధ్యలోకి ఎండ్ చేయండి. సైడ్కి అలా వదిలేసేయద్దు, మళ్ళీ నూనెలో వేసిన తర్వాత సపరేట్ అయిపోతాయి అన్నమాట. మధ్యలోకి ఖచ్చితంగా ఎండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒక నాలుగు లేక ఐదు అయితే సరిపోతాయి ఒక బ్యాచ్కి. ఇప్పుడు నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా కొద్దిగా పిండిని తీసుకుని వేసి చూడండి. చూసారా, ఇలా వేసిన వెంటనే పైకి లేసింది. ఇది కరెక్ట్ వేడనమాట. ఈ స్టేజ్లో మనం ముందుగానే ఒత్తి పెట్టుకున్న జంతికలను మీరు చేత్తో వేసుకోలేని వాళ్ళు ఇలా గెరెట్తో డైరెక్ట్గా ఇలా తిప్పేసేయండి, కిందకి పడిపోతుంది.
లేదంటే ఈజీగా వస్తుంది చేతిలోకి కూడా. ఇలా ప్లేట్ మీదది చేతిలోకి తీసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే దాంతో ట్రై చేయండి. ఇలా కడాయిలోకి ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువగా వేసి ఫ్రై చేశారంటే అవి నూనెలో చిదిరిపోయే ఛాన్స్ ఉంటుంది. మరొకటి, వేసిన వెంటనే గరిటె పెట్టి కదపద్దు. అవి ఆ పొంగు వస్తుంది కదా, ఆ పొంగు తగ్గిన తర్వాత కొంచెం గట్టి పడతాయి. ఆ స్టేజ్లో అటు ఇటు తిప్పుకుంటే జస్ట్ ఒకటి రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. అండ్ మరొకటి ఎలా తెలుస్తుంది అని అంటే ఇవి కలర్ కూడా చేంజ్ అవుతాయి. అప్పుడు మీకు ఇవి వేగినవి అని తెలుస్తుంది. అప్పుడు గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో కారం వేసాము అండ్ పచ్చిశనగపప్పు కాబట్టి కలర్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లోనే వస్తాయి, వైట్గా ఏమి రావు. సో ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక జాలి బుట్టలోకి వేసుకున్నారంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుంది. మరొకటి, వేడి ఎక్కువగా బాగా పొగలొచ్చేంత వేడి కూడా ఉండకూడదు. వేసిన వెంటనే రంగు వస్తాయన్నమాట. వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె తగ్గి ఉంటుందన్నమాట సెకండ్ బ్యాచ్ వేసుకునేటప్పుడు. అప్పుడు మళ్ళీ కొంచెం ఫ్లేమ్ని పెంచుకుని అది కాగిన తర్వాత ఈలోపు మనం jantikalu ప్రిపేర్ చేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకుని కాల్చుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా పచ్చిశనగపప్పుని ఉడకపెట్టుకుని ఎంతో రుచిగా jantikalu ఎలా తయారు చేసుకోవచ్చో ఈ విధంగా కూడా ఈ పండగకి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేను జంతికలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మీకు జాలిబుట్టలో కింద కూడా చూపిస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకున్నాను, అందులో కూడా నూనె అనేది అసలు పడలేదు. చాలా చాలా బాగా వచ్చాయి. మీరు అనుకోవచ్చు నూనె పీల్చుకుంటాయేమో అని చెప్పి, అస్సలు నూనె పీల్చుకోవు, చాలా కమ్మగా ఉంటాయి. అండ్ ఇక్కడ నేను మీకు ఒక జంతిక కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. విన్నారా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ జంతికల రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.